అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పర్చూరు నియోజకవర్గం చాలా కీలకం. సో మనం గతంలో కూడా చాలా వీడియోల్లో చెప్పుకున్నాం పర్చూరు ఎందుకు కీలకము అని. పర్చూరు కేంద్రంగానే ఆ బాపట్ల పార్లమెంటు, అలాగే ఇటు గుంటూరు జిల్లాలో కొన్ని నియోజకవర్గాలు, ఇటు బాపట్ల జిల్లాలో కొన్ని నియోజకవర్గాలు పర్చూరు కేంద్రంగానే రాజకీయం జరుగుతుంది. అక్కడ ఆ సామాజిక వర్గానికి బలమైన ఆర్థిక వనరుగా పర్చూరు ఉంది. సో పర్చూరుని దెబ్బతీస్తే, పర్చూరులో టీడీపీని ఓడిస్తే ఆ చుట్టుపక్కల ఉన్న టీడీపీ నైతిక స్థైర్యము, ఆ సామాజిక వర్గ నైతిక స్థైర్యం కూడా దెబ్బతీసినట్టు ఉంటుంది అనేది ప్రభుత్వ పెద్దల ఆలోచన, జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్. సో అందుకే పర్చూరు నియోజకవర్గం మీద కన్నేసి బలమైన నాయకుడిగా ఉన్న ఆమంచి కృష్ణమోహన్ గారిని పర్చూరు ఇన్ఛార్జిగా తీసుకొచ్చారు. ఈ సంవత్సరం జనవరి పదమూడవ తేదీన ఆయన పర్చూరు ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించారు. కాకపోతే ఆయన వివాదాలు, ఆరోపణలు ఎక్కువయ్యాయి. ఆయన పర్చూరు నియోజకవర్గంలో వైసీపీని బలోపేతం చేసే మాట పక్కన పెడితే ఆయన వచ్చిన తర్వాత గ్రూపులు బయటకు వచ్చాయి, వివాదాలు ఎక్కువయ్యాయి, ఆరోపణలు ఎక్కువయ్యాయి. ఆయన మీద తరచూ పార్టీ పెద్దలకు ఫిర్యాదులు వెళ్తున్నాయి. పైగా ఆయన కూడా పూర్తిగా ఇష్టంతో రాలా, అయిష్టంగానే వచ్చారు, సంకోచంగానే వచ్చారు. తనకు చీరాలే కావాలి, చీరాల నియోజకవర్గం నుంచే పోటీ చేస్తా, చీరాల్లోనే తనకు సొంతంగా బలం ఉంది, బలగం ఉంది, వ్యవస్థ ఉంది, అంతా ఉంది. సో తనకు చీరాల్లోనే పోటీ చేయాలని ఉంది. కానీ పార్టీ చెప్పింది కాబట్టి తప్పని పరిస్థితుల్లో తను పర్చూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా రావాల్సి వచ్చింది. సో అయినా పర్చూరులో నాయకులు సహకరించకపోవడం, తరచూ ఫిర్యాదులు చేయడం, ఆరోపణలు రావడం, పెద్ద పెద్ద కంప్లైంట్స్ పెట్టడం, ఇవన్నీ కూడా కృష్ణమోహన్ గారిని కూడా కొంచెం ఇబ్బంది పెట్టాయి. సో అందుకే ఆయన ఒకవైపు టీడీపీని దెబ్బతీస్తున్నప్పటికీ, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఓట్లు డిలీట్ చేయడానికి ఒక ప్లాన్ ప్రకారం వెళ్తున్నప్పటికీ పర్చూరులో వైసీపీ పెద్దగా బలోపేతమైంది లేదు, పైగా బలహీనపడింది. కొన్ని వర్గాల్లో ఓట్లు పోయాయి, రెడ్డీస్ అండ్ కమ్మ ఓట్లు వైసీపీకి పడవు, కాబట్టి చాలా దారుణంగా ఓడిపోయే అవకాశం ఉంది అని పార్టీ పెద్దలు భావిస్తున్నారు. క్యాడర్ కూడా అదే చెప్తున్నారు. సో ఇన్ఛార్జిని మార్చాల్సి వస్తుంది. కృష్ణమోహన్ గారిని చీరాలు పంపించడమా లేదంటే ఇంకెక్కడికో ఇవ్వడమా అనేది తర్వాత విషయం. సో అర్జెంటుగా పర్చూరు ఇన్ఛార్జిని మారిస్తే బాగుంటుంది అని వైసీపీ పెద్దల్లో ఆలోచన మొదలైంది. ఈ ఆలోచన కొంతనాళ్ళ కిందటే మొదలైంది. ఇప్పుడు ఆల్టర్నేటివ్స్ చూస్తున్నారు. దానిలో భాగంగా ఫస్ట్ ఆప్షన్ కదిరిబాబురావు గారు, కనిగిరి మాజీ ఎమ్మెల్యే, కాపు సామాజిక వర్గం. కాపులకే ఇవ్వాలి, పరుచూరు కాపు సామాజిక వర్గానికే ఇవ్వాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అందుకే ఆమంచి కృష్ణమోహన్ గారిని తీసుకొచ్చారు. కానీ ఆమంచి కృష్ణమోహన్ గారు సెట్ అవ్వకపోవడంతో, అక్కడ వివాదాలు రావడంతో నెక్స్ట్ ఆప్షన్గా ఇప్పుడు కదిరిబాబురావు గారిని అడిగారు. జస్ట్ ఒక నాలుగైదు రోజుల కిందట కదిరిబాబురావు గారికి అడిగారంట పార్టీ పెద్దలు, పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ వెళ్ళి పరుచూరు నుంచి మిమ్మల్ని పోటీ చేయమని సీఎం గారు చెప్పారు అంటే కదిరిబాబురావు గారు ఇంట్రెస్ట్ చూపించాల. నేనేంటి పర్చూరు ఏంటి, నా ఏరియా కనిగిరి, పశ్చిమ ప్రకాశం, నాకు కనిగిరిస్తే పోటీ చేస్తా, కనిగిరిలో ఉంటా, కనిగిరిలో పోటీ చేస్తా, గెలిచి తీసుకొస్తా, లేదంటే మాత్రం వద్దు, సైలెంట్గా ఉంటా అని చెప్పి కదిరిబాబురావు గారు చెప్పారంట. లేదు పర్చూరు పోటీ చేయండి, మీకు కావాల్సిందంతా కూడా పార్టీ పెద్దలు చూసుకుంటారైనా సరే ఆయనకి ఇంట్రెస్ట్ లేదని చెప్పేశారు కదిరిబాబురావు గారు. ఇక సెకండ్ ఆప్షన్గా దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ గారిని కూడా పరుచూరు పంపించే ప్రయత్నాలు పార్టీ చేసింది. మద్దిశెట్టి గారు కూడా సెడ్ నో, ఆయన కూడా రిజెక్ట్ చేశారు. ఆయన కూడా పరుచూరు వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. సో వాళ్ళిద్దరు లేరు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఆప్షన్గా కమ్మ సామాజిక వర్గం, ఇక కాపులు ఎవరూ లేరు. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఆమంచి కృష్ణమోహన్ గారు సెట్ అవ్వట్లేదు కాబట్టి కదిరిబాబురావు గారిని అడిగారు, ఆయన ఇంట్రెస్ట్ చూపించాల. మద్దిశెట్టి వేణుగోపాల్ గారిని అడిగారు, ఆయన ఇంట్రెస్ట్ చూపించాల. సర్లే ఇంకా కాపులు ఇంకా బలమైన నాయకులు ఇంకెవరూ లేరు కదా, నెక్స్ట్ ఆప్షన్ ఇంకా కమ్మాస్కే ఇద్దాము, కమ్మాస్ సీట్ కదా అని చెప్పి అద్దంకిలో బాచిన కృష్ణ చైతన్య సీట్ రిజెక్ట్ చేశారు కదా, హనుమరెడ్డి గారికి ఇస్తున్నారు కదా. సో బాచిన కృష్ణ చైతన్య గారి ఫాదర్ గరటయ్య గారిని తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారు. గరటయ్య గారిని ఇక్కడ పోటీ చేయిస్తే బాగుంటుంది, కృష్ణ చైతన్య కాదు, కృష్ణ చైతన్య అయితే ఇక్కడ నిలదొక్కుకోవడం సెట్ అవ్వడం కష్టం, కాబట్టి గరటయ్యకి ఇస్తే ఎలా ఉంటుంది అనే మరో ఆప్షన్ని పరిశీలిస్తున్నారు. అలాగే కర్ణం బలరాం గారినే ఇక్కడ పోటీలోకి దించితే ఎలా ఉంటుంది అనే మరో ఆప్షన్ని చూస్తున్నారు. కర్ణం బలరాం గారిని పరుచూరు నుంచి పోటీ చేయిస్తే ఎలా ఉంటుంది అని. సో ఇలా రకరకాల ఆప్షన్స్లో వైసీపీ పెద్దలు తలమునకలయ్యారు. రకరకాల ఆప్షన్స్లో సర్వేలు చేయడం, ఆ నాయకుల అభిప్రాయాలు తీసుకోవడం, క్షేత్రస్థాయిలో నాయకుల్ని, బూత్ లెవెల్లో ఉన్న కార్యకర్తల్ని, నాయకుల్ని తరచూ కూడా సంప్రదింపులు జరపడం, ఇవన్నీ జరుగుతున్నాయి. సో మొత్తానికి పరుచూరు నియోజకవర్గం అయితే మాత్రం వైసీపీ సెట్ అయింది, అంతా బాగుంది అనుకునే సమయానికి మళ్ళీ ఎన్నికల ముందు ఏదో సంథింగ్ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. బీభత్సమైన మార్పులే కనిపిస్తున్నాయి. అవేంటి అనేది మనకి ఒక నెల రెండు నెలల్లో క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you.